కొబ్బరికాయ అనేది ఇక్కడ వచ్చింది కదా, first time second hand third అంటే కొబ్బరికాయ కొట్టవద్దు, తిన్నవద్దు, తలకు తగిలిచి మొత్తం దేవునికి వదిలేయాలి కొబ్బరికాయ.
శనిషిగ్నపూర్ మహారాష్ట్ర వెళ్ళామండి మేము. అక్కడ శనికి తైలాభిషేకము అది చేస్తున్నారు. వీళ్ళు ఏదో ఒక బుట్టలో మాకు అన్నీ ఇచ్చారనమాట, ఇనుము అలాంటివన్నీ అక్కడ తీసుకుపోయి అక్కడ పెట్టేస్తే మీకు శని దోషం అనేది తగ్గుతుంది అని.
అగరబత్తి హోంకుండలో వదిలే హోమంలో. పక్కకు నూనె తీసుకోవాలని ఐరన్ తీసుకోవాలి, గుడిలేం బంగారు డబ్బులు దానం చేయాలి, నూనె ఐరన్ తేల్ టెంకిలో వదిలేలా. మెయిన్ విగ్రహం దగ్గర పుష్పం వదిలేయాలి. పుష్పం వదిలేసిన తర్వాత ఈ పూజలో ఏడు వస్తువులు ఉంది.
ఎవరికి వాళ్ళు అంటే ఇప్పుడు మన ఇంట్లో ఒకరు తీసుకుంటే కాదు, ఎవరికి దోషం ఉందో వాళ్ళకి
శని దోషం ఉంటే తలకి ఏడు సార్లు తలకి తగిలిచి మొత్తం పాదాల దగ్గర వదిలేయాలి. ఆ రాశిలో శని దోషం ఉంది. మేష్, సింహ, ధను, మీన్, కుంభ, వృషభ ఇది ఎవరిది కూడా రాసి ఉంటే తలకి ఏడు సార్లు తలకి తగిలిచి మొత్తం పాదాల దగ్గర వదిలేయాలి.
ఉంటే వాళ్ళు.
వేరే రాసి ఉంటే పాదాలను తగిలిచి వారి ఇంటికి తీసుకుని పోవచ్చు. ఇంటికి తీసుకుని పోయిన తర్వాత డిస్టిక్ బొమ్మ, ఇది ఇంటికి షాపుకు తిరిగేసి కట్టలే పడితే ఆ డిస్టిక్ తగల ఇట్లా ఉల్టా కట్టవచ్చు. శని దారం మన మేడకు నంతర చేయి కట్టుకోవచ్చు. శని సిద్ధి యంత్రం మన మనీ పర్సుల జేబులో కట్టుకోవచ్చు. ఈ రెండు పూజ రూమ్లో కట్టుకోవచ్చు. ఇంటికాడ లక్ష్మీ యంత్రం బిరోల నంతర క్యాష్ లో కట్టుకోవచ్చు. అనేది మెయిన్ గురం నాడిది గుమ్మం కొట్టవచ్చు. మరి మీ దాంట్లో ఎవరిదా రాశి మేష్, సింహ, ధను, మీన్, కుంభ, వృషభ ఈ రాశిలో శని ఉంది మొత్తం వదిలేయాల. First time second hand third time ఇట్లా మొత్తం పూజ. మీ నాలుగో సారి వస్తే గుర్రం నాడ అవసరం లేదు. మీరు పది ఇరవై సార్లు వస్తే శని దేవుని కుబేరు కూడా అవసరం లేదు. ఈ మూడు రేట్ల ప్రసాదం ఉంది. మొత్తం తీసుకునే దీని ఖర్చు వస్తుంది ఐదు వందల డెబ్బై. గుర్రం నాడ అవసరం లేకుండా దీని ఖర్చు వస్తుంది మూడు వందల డెబ్బై. అని శనిదేవుని కుబేరు కూడా అవసరం లేకుండా దీని ఖర్చు వస్తుంది రెండు వందల డెబ్బై. మరి మీరు అంటే పడితే రాశి మేష్, సింహ, ధను, మీన్, కుంభ, వృషభ ఈ రాశి వాళ్ళు కంపల్సరీ పూజ వదిలేయాలి, ఏం తీసుకుని రావద్దు. ఇక్కడ వార వ్యక్తులు కూడా ఉన్నా, అన్నదమ్ములు కూడా ఉన్నా, అబ్బన్ కొడుకు కూడా ఎవరు పూజ వారు చేస్తారా, ఎవరి శని వారు వదిలిస్తారు. ఇట్లా.